లాటరీ పద్ధతిలో నిర్వహించే ఉచిత గోవుల పంపిణీ కార్యక్రమాన్ని సంబంధిత రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు శ్రీ ధర్మశాస్త్ర గోశాల నిర్వాహకులు బండారి సూర్యం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పెరకగిద్ద హనుమాన్ ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో ఈ నెల తొమ్మిది రాఖీ పౌర్ణమి సందర్భంగా గోశాలలో ఉన్న గోవులను రైతులకు అందజేయాలనే ఉద్దేశంతో ఉచితంగా వారికి అందజేయనున్నట్లు సూర్యం ఒక ప్రకటనలో తెలిపారు. అవసరం ఉన్న రైతులు తమ వెంట ఆధార్ కార్డుతో పాటు ఇద్దరి షూరిటీని తీసుకువచ్చి ఉచితంగా లాటరీ పద్ధతిలో ఈ కార్యక్రమం ఉంటుందని, అందులో గెలుపొందిన వారు గోవులను తీసుకువెళ్లాలని సూచించారు.
జై శ్రీరామ్, జై గోమాత. సుల్తానాబాద్లో శ్రీ ధర్మశాస్త్ర గోశాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో రైతులకు ఉచిత కోడెలు, నందులు, దూడెలు పంపిణీ కార్యక్రమం అనేది తొమ్మిది తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు రాఖీ పౌర్ణమి రోజు ఉదయం తొమ్మిది గంటలకు డ్రా ద్వారా ఇవ్వడం జరుగుతుంది. రైతులు వచ్చేటప్పుడు ఒకటి ఆధార్ కార్డు, ఇద్దరు షూరిటీ వ్యక్తులను తీసుకొచ్చుకోవాలి. ప్రతి నెల మా గోశాల నెంబర్ ఒకటి ఉంటుంది. దాంట్లో ప్రతి నెల ఎవరైతే తీసుకెళ్తారో వాళ్ళు మాకు వాట్సాప్ ద్వారా వాటిని చూపెట్టాలి. ఒకవేళ చనిపోయిందనుకో, జరిగిపోవడం జరిగితే మాకు దాన్ని వాట్సాప్ ద్వారా చూపించి వెటర్నరీ డాక్టర్ని తీసుకొచ్చి పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ లేకపోతే వెటర్నరీ డాక్టర్ని పంప తీసుకొచ్చి డెత్ సర్టిఫికేట్ మాకు ఇవ్వగలరు. గోశాల ఆధ్వర్యంలో రైతులకు ఉచిత పంపిణీ జరుగుతుంది. దీంట్లో ఎవరికి సంబంధిత రైతులు కాకుండా నేరుగా రైతులే మా గోశాలకు వచ్చి ఆ డ్రాలో గెలుపొందిన వారు తీసుకొని వెళ్ళవచ్చు. ఎలాంటి పైసలు లేవు, డబ్బులు ఉచితంగా, పూర్తి ఉచితంగా. ఎందుకంటే రైతు అనేది రైతే రైతే రాజు, ఎద్దు లేనిదే వ్యవసాయం లేదు అనే కాన్సెప్ట్తో మేము రైతులకు ప్రతి ఇంట గోమాత ఉండాలనే కాన్సెప్ట్తోనే గోశాల నిర్వహిస్తున్నాము. రైతు ఖచ్చితంగా వచ్చి దీంట్లో పాల్గొని డ్రా ద్వారా తీసుకెళ్లాలని కోరుతున్నాను.